ఈ వారంలోనే, అవును, మనం చూసుకున్నట్లయితే సోమవారం నుండి శనివారం లోపులో రైతుల ఖాతాలకు rythu bharosa డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే తెలంగాణ సర్కార్ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సోమవారం నుండి పట్టుకొని శనివారం లోపులో తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా rythu bharosa రాని వారికి అన్ని ఎకరాలకు సంబంధించి నిధులైతే విడుదలవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మనకి మార్చి ముప్పై ఒకటి లోపు మార్చి ముప్పై ఒకటి లోపు రైతుల ఖాతాలు అందరికీ కూడా rythu bharosa నిధులైతే విడుదల చేస్తామని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో సోమవారం నుంచి పట్టుకొని శనివారం లోపులో రైతుల ఖాతాలకు అందరికీ కూడా rythu bharosa డబ్బులు డబ్బులు అయితే మనకి విడుదలవుతున్నాయన్నమాట. ఇప్పటికే మూడు ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా rythu bharosa నిధులైతే విడుదల చేశారు. ఇక మిగిలిన వారందరికీ కూడా ఈ వారంలో జమ అయితే అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ తాజా సమాచారం రైతు భరోసాకు సంబంధించి ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.